ఒక కప్పు తీసుకున్నాం. కొంచెం ఒక కప్పు కూడా అవసరం లేదు, కాకపోతే మీకు చూపిస్తున్నా ఒక కొలత ఉండాలి కదా అని కొంచెం అయితే సరిపోతుంది. మీకు పొయ్యి మీద చేస్తాండి, కొలతనేం లేదు, మనము కొంచెం వాటర్ పెట్టుకోవాలి. అయితే ఇది వాటర్లో కలుపుకోవాలండి, కొంచెము చల్లటి వాటర్లో కలుపుకొని పెట్టుకోవాలి. కాకపోతే ముందు చాలామంది ఏం చేస్తారంటే నైటే కలుపుకొని పెట్టేసుకుంటారు. కొంచెం లైట్గా పెరుగు వచ్చి కలుపుకుంటారు, కొంచెం పులుపు కొరకు. ఈ రోజు ఒకటి ఫ్రెష్ ఫ్రెష్ అంటారు కదా, అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. కాకపోతే తాగేటప్పుడు కొంచెం పెరుగు కలుపుకోవచ్చు, పెరుగు చల్లనో కలుపుకుంటే పులుపు. కాకపోతే ఇట్లా నైట్ కలుపుకొని పొద్దున ఇట్లా ఎసరు పెట్టుకొని పోసేసుకుంటే కొంచెం పుల్లగా ఉంటుంది. నా గుడిసెలో ఫస్ట్ అంబలితో స్టార్ట్ చేసిన సమ్మర్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ.